షాపింగ్ కాంప్లెక్స్ కానీ మన ఇంట్లో కానీ మనకి బస్సెస్ ట్రావెల్స్ ఏజెన్సీ వాళ్ళు కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇవన్నీ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మ్యాట్స్ మన దగ్గర 2 ఫీట్ హైట్లో కానీ 4 ఫీట్ హైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్యాంబో కర్టన్స్ అండి, కొంతమంది బ్లైండ్స్ కూడా అంటారు. బాల్కనీకి మనకి రెయిన్ ప్రూఫ్, షాడో ప్రూఫ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. స్టెయిన్లెస్ స్టీల్ మెష్ అండి, రస్ట్ అనేది రాదు, లాంగ్ లైఫ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకు హెవీ గేజ్లో కావాలనుకున్న వాళ్ళకి హెవీ గేజ్లో కూడా మన దగ్గర ఇట్లా అవైలబుల్ ఉంటుంది. షేడ్ నెట్ చూస్తున్నాము. షేడ్ నెట్స్ ఇది మన ప్లాంటేషన్ ప్రొటెక్షన్స్కి కానివ్వండి, మనకి షేడ్ కోసం కానివ్వండి, కన్స్ట్రక్షన్ పర్పస్కి కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది. మస్కిటో మెషెస్లో మనకి 3 ఫీట్ నుంచి 3 ఫీట్, 4 ఫీట్, 5 ఫీట్ వరకు హైట్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు బండిల్ కావాలంటే బండిల్ కూడా తీసుకోవచ్చు, లేదు ఇలా కస్టమైజ్ సైజెస్ కానివ్వండి, ఏదైనా సైజెస్ కావాలనుకుంటే ఇలా సైజెస్ కూడా మేము అప్పటికప్పుడు కుట్టేసి ఇచ్చేస్తాం అనమాట. గ్రాస్ మ్యాట్ చూస్తున్నాం. గ్రాస్ మ్యాట్ వచ్చేసి మనకి ఇంట్లో కానీ మన ప్లే ఏరియాలో కానీ డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, వాల్ డెకరేట్ చేసుకోవడానికి కూడా.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Sai praseeda ఎంటర్ప్రైజెస్ అమెజాన్ లాంటి చాలా పెద్ద పెద్ద మాల్స్లో యాప్స్లో నుంచి మీరు కొంటుంటారు ఇవి, కానీ అవి యాక్చువల్గా ఇక్కడి నుంచి వెళ్తాయని చాలా మందికి తెలియదు. సో ఇది వచ్చేసి జస్ట్ గోడౌన్ అండి. చాలా ఐటమ్స్ మీకు అమెజాన్ కవర్స్ అన్నీ కూడా ఉంటాయి, చాలా డిస్పాచెస్ అవుతూ ఉంటాయి రోజువారీగా. ఈరోజు ఈ వీడియోలో మనం ఏమేమి చూపిస్తున్నాం రా?
ఈరోజు స్పెషల్లీ వచ్చేసి మనకి మస్కిటో నెట్స్, ఇట్లా విండో నెట్స్, షేడ్ నెట్స్. మనకి ఇప్పుడు వచ్చేది రైనీ సీజన్ కదా, మనకి మస్కిటోస్ కూడా వస్తాయి కదా, డోర్ మెష్లు, window meshes, shade nets, rain proof covers అవి చూపించబోతున్నా స్పెషల్లీ.
డోర్ మెష్లు. ఓకే ఓకే, మన Address చెప్తారా ఒకసారి?
మన Address వచ్చేసి చిల్కనగర్ చౌరస్తా నుంచి నాచారంకి వెళ్ళే route, Sai Praseeda enterprises, Kalyani service centre పక్కనే ఉంటుందండి మన లొకేషన్ వచ్చేసి.
ఇక్కడ విజిట్ చేసే ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చా?
ఎంతైనా కొనుక్కోవచ్చు విజిట్ చేసి, ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఆన్లైన్లో మీరు ఎలా అండి, కొరియర్లో పంపించేస్తారా? ఆన్లైన్లో కొరియర్లో పంపిస్తారా?
ఆన్లైన్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇప్పుడు వీడియోలో మనం చూపించబోయే ప్రతి ఒక్క ఐటమ్కి మనకి ఇంటికి వచ్చి కూడా ఇంట్లో కూడా సర్వీస్ ఇస్తున్నాము.
సర్వీస్.
దానికి ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటుంది. వచ్చి మెజర్మెంట్స్ తీసుకోవడము, మీకు ఆర్డర్ కన్ఫర్మ్ అయితే వచ్చి ఫిక్స్ చేయడము అలాంటివి కూడా ఉంటాయి. ఇన్స్టలేషన్ అనేది దానికి ఛార్జెస్ అనేది సపరేట్గా ఉంటుంది.
సరేరా, ఫస్ట్ మనం ఏం చూపిస్తున్నాం? మస్కిటో నెట్సా?
మస్కిటో నెట్స్.
ఓకే అమ్మా.
ఇప్పుడు వచ్చేసి మనం మస్కిటో మెషెస్ చూద్దాము. మస్కిటో మెషెస్లో మనకి 3 ఫీట్ నుంచి 3 ఫీట్, 4 ఫీట్, 5 ఫీట్ వరకు హైట్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. మీకు బండిల్ కావాలంటే బండిల్ కూడా తీసుకోవచ్చు, లేదు ఇలా కస్టమైజ్ సైజెస్ కానివ్వండి, ఏదైనా సైజెస్ కావాలనుకుంటే ఇలా సైజెస్ కూడా మేము అప్పటికప్పుడు కుట్టేసి ఇచ్చేస్తామన్నమాట.
ఓకే.
షాప్కి విజిట్ చేసి మీరు సైజెస్ తీసుకొచ్చి తీసుకెళ్ళచ్చు. అలా కాదు మాకు మెజర్మెంట్స్ తీసుకోవాలండి, ఓన్లీ హైదరాబాద్లో మాత్రమే ఈ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది. ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని స్టిచ్ చేసి ఇన్స్టలేషన్ కూడా ఉంటుంది. ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటుంది. ఇందులో కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి మనకి. Grey colour, black, ivory, blue, green, ఈ కలర్స్ 7 కలర్స్ అనేది 6 to 7 colours అనేది అవైలబుల్ ఉన్నాయి. ఈ గ్రే, బ్లాక్, ఐవరీ వచ్చేసి 25 రూపీస్ పర్ SFT పడుతుంది. మిగతా కలర్స్ అయితే 30 రూపీస్ పర్ SFT పడుతుంది.
ఓకేరా.
సో ఈ విధంగా మనం ఫిక్స్ చేసుకుంటాము.
ఫిక్స్ చేసుకుంటాం.
సో ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఉండే సైజులు మీరు తీసుకోవచ్చు, లేదంటే మీరు చెప్పిన సైజు చేసిస్తారు. లేదు అంటే మీ ఇన్స్టలేషన్ అది కావాలి అంటే కూడా వాళ్ళు ఇంటి వచ్చి మెజర్మెంట్స్ తీసుకొని అలా ఫిక్స్ చేస్తారు.
వితౌట్ స్టిచ్చింగ్ రా మెటీరియల్ కావాలనుకుంటే అలా కూడా ప్రొవైడ్ చేస్తాము.
ఓకే అమ్మా.
ఇప్పుడు వచ్చేసి మనము ఇట్లా విండో నెట్స్ ఉంటాయి కదండి, మనకి బ్యాట్స్ రాకుండా మస్కిటోస్ రాకుండా సేఫ్టీ ప్రూఫ్స్కి. స్టార్టింగ్ ఇవి మనకి విండోస్కి కూడా అవైలబుల్ ఉంటుంది. మెయిన్ డోర్, బాల్కనీ, లివింగ్, అదే మనం బాల్కనీ డోర్స్కి కూడా అవైలబుల్ ఉంటుంది. స్టార్టింగ్ వచ్చేసి ఇలా వచ్చేసి మనకి 110 రూపీస్ SFT పడుతుందండి. ఇవైతే ఇన్స్టలేషన్ మేమే చేస్తాము, మొత్తం సర్వీస్ మాదే ఉంటుంది. సర్వీస్ ఛార్జెస్ అనేది సపరేట్ ఉంటుంది. 110 రూపీస్ ఇట్లా విండోకు పడుతుంది. మనం నెక్స్ట్ ఇట్లా డోర్స్కి కావాలనుకుంటే డోర్స్కి మాత్రం బాల్కనీ డోర్కి అయితే 4000 రూపీస్, సింగిల్ డోర్కి అయితే మెయిన్ డోర్కి అయితే 5000 రూపీస్, డబల్ డోర్కి అయితే 5500 రూపీస్. ఇది వచ్చేసి ఈ నెట్ వచ్చేసి కంప్లీట్ స్టెయిన్లెస్ స్టీల్ మెష్ అండి, రస్ట్ అనేది రాదు, లాంగ్ లైఫ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ మనకు హెవీ గేజ్లో కావాలనుకున్న వాళ్ళకి హెవీ గేజ్లో కూడా మన దగ్గర ఇట్లా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 304 గేజ్ 450 రూపీస్ SFT పడుతుంది.
ఓకే ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఇట్లా గ్రిల్ వచ్చి లోపల నెట్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇందులో చాలా రకరకాలు ఉన్నాయి మనకి. బాల్కనీ డోర్కి వచ్చేసి మనకి 9000 రూపీస్ పడుతుంది. మెయిన్ డోర్కి వచ్చేసి మనకి 10,000 రూపీస్ ఇలా పడుతుంది. సెటప్ అంతా మాదే, ఇన్స్టలేషన్ అంతే మేమే వచ్చి చేస్తాము.
ఇన్స్టలేషను మెటీరియల్ అంతా మీదే,
ఇన్స్టలేషన్ ఛార్జెస్ ఒకటి సపరేట్ అడిషనల్గా ఉంటుంది.
అడిషనల్.
మనం నెక్స్ట్ వచ్చేసి షేడ్ నెట్ చూస్తున్నాము. షేడ్ నెట్స్ ఇది మన ప్లాంటేషన్ ప్రొటెక్షన్స్కి కానివ్వండి, మనకి షేడ్ కోసం కానివ్వండి, కన్స్ట్రక్షన్ పర్పస్కి కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇందులో వచ్చేసి మన స్టార్టింగ్ ప్రైస్ బండిల్ ప్రైస్ వచ్చేసి 2000 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మనకి 50%, 90%, 50%, 75%, 90% shade nets అనేది మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అలాగే కాకుండా గ్రీన్, ఇట్లా మల్టీ కలర్, ఇట్లా డిఫరెంట్ కలర్ షేడ్స్లలో కూడా మన దగ్గర షేడ్ నెట్ అనేది అవైలబుల్ ఉంటుంది. 90% షేడ్ నెట్ వచ్చేసి మనకి 4900 రూపీస్ హోల్సేల్గా బండిల్ ప్రైస్ పడుతుంది. SFT లాగా విడిగా కొంచెం కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 5 రూపీస్ పర్ SFT పడుతుంది. స్టాండర్డ్ హైట్ అయితే 10 ఫీట్ హైట్ ఉంటుంది. సేమ్ 6.5 ఫీట్లో కూడా అవైలబుల్ ఉంటుంది మన దగ్గర. 6.5 ఫీట్లో కూడా మనకి 50%, 90% షేడ్ నెట్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. 50% షేడ్ నెట్ అయితే 3 రూపీస్ పర్ SFT పడుతుంది. బండిల్గా తీసుకుంటే మాత్రం 2800 రూపీస్ పడుతుంది. ఇందులో కూడా మనకి 2000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి. Next multi colour shade net అయితే చూస్తున్నారు. మల్టీ కలర్ షేడ్ నెట్ కూడా 10 ఫీట్ హైట్ ఉంటుంది, స్టాండర్డ్ హైట్. రన్నింగ్ లెంత్ వచ్చేసి మనకి 165 ఫీట్స్ ఉంటుంది. 6 రూపీస్ పర్ SFT పడుతుంది ఇండివిజువల్గా కట్ చేసి తీసుకుంటే. బండిల్గా తీసుకుంటే మాత్రం 6500 రూపీస్కి బండిల్ వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పీజన్ నెట్స్ చూస్తున్నాం. పీజన్ నెట్స్ వచ్చేసి మనకి ఇందులో 4 కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. 10 ఫీట్ స్టాండర్డ్ హైట్ ఉంటుంది. రన్నింగ్ లెంత్ 300 మీటర్స్ ఉంటుంది. కేజీ వైజ్గా తీసుకుంటే మాత్రం 650 రూపీస్ కేజీ పడుతుంది. ఇది 3 రూపీస్ పర్ SFT.
ఓకేనా. సో నెక్స్ట్ ఇవేంటివమ్మా?
నెక్స్ట్ వచ్చేసి మనం టార్పోలిన్ షీట్స్ కవర్స్ చూస్తున్నాము. బ్లూ పట్టాలు కూడా అంటారు కదా, ఇది మనకు వర్షానికి మనకి కూరగాయల మీద కప్పుకోవడం కానీ పంట పొలాల మీద యూస్ఫుల్ అవుతాయి. రెయిన్ ప్రూఫ్ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇదే కాకుండా మన వినాయక చవితికి మండపానికి కూడా డెకరేట్ చేయడానికి వర్షం పడకుండా చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇందులో మన దగ్గర మనకి blue colour, black colour, orange, yellow with different different క్వాలిటీస్లలో మనకి బ్లూ పట్టాలు అనేది అవైలబుల్ ఉన్నాయి with different different sizes. Sizes అయితే మన దగ్గర 15 by 18, 18 by 24, 18 by 30, 24 by 30 మనకి ఇట్లా కొన్ని సైజెస్ అనేది మన దగ్గర బ్లూ పట్టాలలో అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర మినిమం మాక్సిమం సైజెసే కాకుండా మన దగ్గర రన్నింగ్ లెంత్లో కావాలని చాలామంది అంటారు కదండి. రన్నింగ్ లెంత్లో స్టాండర్డ్ హైట్ 18 ఫీట్లో ఉంటుంది. ఇది బండిల్స్ బండిల్స్ లాగా ఉంటాయి, రోల్ లాగా ఉంటుంది. 18 ఫీట్ స్టాండర్డ్ హైట్ ఉంటుంది. మొత్తం బండిల్ వచ్చేసి 90 ఫీట్స్ ఉంటుంది. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. 3 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ క్వాలిటీ వచ్చేసి 12 ఫీట్ స్టాండర్డ్ హైట్ ఉంటుంది. 117 ఫీట్ లెంత్ ఉంటుంది. 3.5 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ క్వాలిటీ వచ్చేసి మనకి 18 ఫీట్ స్టాండర్డ్ హైట్ ఉంటుంది. 72 ఫీట్స్ ఉంటుంది. ఇది చాలా థిక్నెస్తో ఉంటుంది అనమాట. బండిల్ వచ్చేసి మనకి 7 రూపీస్ పర్ SFT పడుతుంది. బండిల్ లాగా కూడా తీసుకోవచ్చు, ఇండివిజువల్గా కట్ చేసి కూడా తీసుకోవచ్చు మీరు. 7 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ ట్రాన్స్పరెంట్ షీట్ కావాలనుకున్న వాళ్ళకి ట్రాన్స్పరెంట్ షీట్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇది కూడా 12 ఫీట్ స్టాండర్డ్ హైట్ ఉంటుంది. 124 ఫీట్స్ ఉంటుంది బండిల్ మొత్తము. ఇండివిజువల్గా తీసుకుంటే మాత్రం 7 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ ఇంకొకటి క్వాలిటీ వచ్చేసి మనకి 18 ఫీట్ ఉంటుంది. 124 ఫీట్స్ ఉంటుంది. ఇది కొంచెం హెవీ క్వాలిటీ, థిక్నెస్ అనేది ఉంటుంది. ఇలా వెనక బ్లూ వైట్తో కాంబినేషన్లో ఉంటుంది. 8 రూపీస్ పర్ SFT పడుతుంది. మీకు కలర్లో కావాలనుకుంటే మాత్రం కలర్లో కూడా మన దగ్గర షైనీగా కలర్లో కూడా అవైలబుల్ ఉంటుంది. 12 ఫీట్ హైట్ ఉంటుంది. 90 ఫీట్స్ లెంత్ ఉంటుంది. 10 రూపీస్ పర్ SFT పడుతుంది. మనకు నెక్స్ట్ వచ్చేసి గ్రాస్ మ్యాట్ చూస్తున్నాం. గ్రాస్ మ్యాట్ వచ్చేసి మనకి ఇంట్లో కానీ మన ప్లే ఏరియాలో కానీ డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. వాల్ డెకరేట్ చేసుకోవడానికి కూడా. ఇందులో కూడా వచ్చేసి మనకి 25 mm grass, 25 mm grass వచ్చేసి మనకి 40 రూపీస్ పర్ SFT పడుతుంది. 6.6 హైట్ ఉంటుంది. బండిల్ వచ్చేసి 82 ఫీట్స్ ఉంటుంది. కంప్లీట్గా 542 SFTs ఉంటుందండి. బండిల్ లాగా తీసుకుంటే మాత్రం మనకు ఓన్లీ 39 రూపీస్ మాత్రమే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి 40 mm గ్రాస్ చూస్తున్నాం. 40 mm గ్రాస్ అనేది థిక్నెస్, గ్రాస్ థిక్నెస్ అనేది దగ్గర దగ్గరకు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 50 రూపీస్ పర్ SFT పడుతుంది. 6.6 హైట్లో ఉంటుంది మనకి. ఇది వచ్చేసి 542 సేమ్ SFTs. బండిల్గా తీసుకుంటే మాత్రం 49 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి 50 mm గ్రాస్ చూస్తున్నాం. 50 mm గ్రాస్ వచ్చేసి మనకి 70 రూపీస్ పర్ SFT పడుతుంది. 6.6 హైట్ ఉంటుంది. మొత్తం 82 ఫీట్స్ ఉంటుందండి. మీకు ఎంత కావాలంటే అంత రిక్వైర్మెంట్ ఉంటే అంత తీసుకోవచ్చు. బండిల్ లాగా తీసుకుంటే మాత్రం 69 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాంబో కర్టన్స్ అండి. కొంతమంది బ్లైండ్స్ కూడా అంటారు. బాల్కనీకి మనకి రెయిన్ ప్రూఫ్, షాడో ప్రూఫ్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి 80 రూపీస్ పర్ SFT పడుతుంది. జనరల్గా మా దగ్గర ఉండే సైజెస్ అయితే 3 by 7, 4 by 7, 5 by 7, 6 by 7 already any time ఇవి రెడీగా అవైలబుల్ ఉంటాయి. ఇవి తీసుకుంటే మాత్రం మనకి గ్రీన్ కలర్లో 80 రూపీస్ పర్ SFT పడుతుంది. ఇవి ఈ సైజెస్ కాకుండా వేరే సైజెస్ కావాలనుకుంటే కస్టమైజ్ చేయించుకుంటే మాత్రం 90 రూపీస్ పర్ SFT పడుతుంది. అడిషనల్గా మాకు గ్రీన్ వద్దు, వన్ నెక్స్ట్ వేరే వేరే కలర్స్లో అవైలబుల్ కావాలి ఉంటాయా అని అంటే ఖచ్చితంగా ఉంటాయి. 10 రూపీస్ అడిషనల్ అవుతుంది దానికి.
ఓకే అమ్మా.
మనం నెక్స్ట్ వచ్చేసి ట్రీ గార్డ్స్ ఫెన్సింగ్ చూస్తున్నాం చూడండి. ప్లాంట్స్ ప్రొటెక్షన్ కోసం మనం ఇండ్లలో వాడుకుంటాం కదా. నెక్స్ట్ ఇందులోనే మనకి వచ్చేసి బ్లాక్ కలర్, గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉంటుంది. మనకి స్టార్టింగ్ సైజ్ వచ్చేసి 3.3, హైట్ వచ్చేసి మన దగ్గర 6.5 హైట్ వరకు మన దగ్గర ఈ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. బండిల్ వచ్చేసి 3 ఫీట్ కానీ, 4 ఫీట్ కానీ, 5 ఫీట్ కానీ బండిల్ ఏదైనా సరే మనకి 82 ఫీట్స్ బండిల్ ఉంటుంది. రన్నింగ్ లెంత్ వచ్చేసి మనకి SFT వచ్చేసి ఓన్లీ 8 రూపీస్ పర్ SFT పడుతుంది. బండిల్ బండిల్ లాగా పర్చేస్ చేసుకుంటే మాత్రం ఓన్లీ 7 రూపీస్ పర్ SFT లాగా పడుతుంది. ఇందులో మనకి గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవి కాకుండా మన దగ్గర కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
అవి కూడా కలర్స్ ఉన్నాయి కదా.
కలర్స్లో మాత్రం ఓన్లీ 3 ఫీట్ మాత్రమే అవైలబుల్ ఉంది మన దగ్గర. 82 ఫీట్స్ బండిల్ ఉంటుంది. లెంత్ వచ్చేసి మనకి 12 రూపీస్ పర్ SFT పడుతుంది.
ఓకేనా. ఇదండి.
నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఫెన్సింగ్లోనే ఇంకొకటి పీవీసీ కోటెడ్ అండి. ఐరన్లోనే పీవీసీ కోటెడ్, రస్ట్ రాకుండా ఉంటుంది.
ఓకే.
మనకి ఇందులో వచ్చేసి మనకి 3 ఫీట్, 4 ఫీట్, 5 ఫీట్ ఈ ఫీట్స్లలో అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి మనకి 16 రూపీస్ పర్ SFT పడుతుంది.
ఓకే అమ్మా.
నెక్స్ట్ ఐరన్లో వచ్చేసి మనకు ఓన్లీ 3 ఫీట్, 4 ఫీట్లో మాత్రమే అవైలబుల్ ఉంది. SFT వచ్చేసి మనకి 19 రూపీస్ పర్ SFT పడుతుంది. రన్నింగ్ లెంత్ మీకు ఎంత కావాలన్నా అంత తీసుకోవచ్చు. ఇది వచ్చేసి 45 ఫీట్స్ ఉంటుంది. పీవీసీ వచ్చేసి మనకి 3 ఫీట్ కానీ 4 ఫీట్ కానీ 30 ఫీట్స్ లెంత్ ఉంటుంది బండిల్ వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి గేట్ షీట్ చూస్తున్నాం. గేట్స్కి షీట్లలో మనకి ఫైవ్ వెరైటీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. White, green, yellow, floral, blue టైప్లో. ఇందులో కూడా మనకి 50 ఫీట్స్ ఉంటుంది బండిల్ మొత్తం. ఇది బండిల్ మొత్తం వచ్చేసి మనకి ఇది వచ్చేసి 19 రూపీస్ పర్ SFT పడుతుంది.
ఓకే.
మనం నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నాం మనం ఇది షాపింగ్ కాంప్లెక్స్ కానీ మన ఇంట్లో కానీ మనకి బస్సెస్, ట్రావెల్స్ ఏజెన్సీ వాళ్ళు కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి ఇది. ఇవన్నీ డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ మ్యాట్స్ మన దగ్గర 2 ఫీట్ హైట్లో కానీ 4 ఫీట్ హైట్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇందులో మనకి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. టఫ్ కానీ కుషన్ కానీ ఏవైనా సరే మనకి 58 రూపీస్ SFT పడుతుంది. మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లయితే ఇది టఫ్ మ్యాట్ 58 రూపీస్ SFT పడుతుంది. ఇందులో 2 ఫీట్, 4 ఫీట్ అనేది అవైలబుల్ ఉంది. మీకు రన్నింగ్ లెంత్ ఎంత కావాలంటే మీరు అంత తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కుషన్ మ్యాట్ చూస్తున్నారు. కుషన్ మ్యాట్ కూడా వచ్చేసి మనకి 2 ఫీట్ హైట్లో మనకి 4 ఫీట్ హైట్లో కూడా అవైలబుల్ ఉంది. 58 రూపీస్ పర్ SFT పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి యాంటీ స్కిడ్ మ్యాట్ చూస్తున్నారు చూడండి. యాంటీ స్కిడ్ మ్యాట్ మనకి మార్బల్స్ మీద స్లిప్ అవ్వకుండా చాలా బాగుంటుంది గ్రిప్ తోటి. ఇందులో కూడా మనకి 4 కలర్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. 2 ఫీట్ హైట్లో అవైలబుల్ ఉంటుంది, 4 ఫీట్లో అవైలబుల్ ఉంటుంది. బండిల్ వచ్చేసి 50 ఫీట్స్ ఉంటుంది. SFT వచ్చేసి మనకి 58 రూపీస్ పర్ SFT పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం కార్పెట్స్ చూస్తున్నాము. కార్పెట్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కార్పెట్స్లో వచ్చేసి మనకి ఓన్లీ 15 రూపీస్ పర్ SFT పడుతుంది. మీ రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఎంత కావాలంటే అంత కట్ చేసి కూడా ఇస్తారు. ఇందులో వచ్చేసి మీరు చూసే ప్రతి ఒక్క ఐటమ్ మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. గ్రాస్ అయితే చూసారు కదా, గ్రాస్ బండిల్స్ అయితే ఇలా ఉంటాయన్నమాట. మీ రిక్వైర్మెంట్ తగ్గట్టు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి కూల్నెస్ కోసం సమ్మర్లో చాలా యూస్ఫుల్ అవుతుంది కదండి. ఇది ఒట్టి వేర్లది షీట్ మనకి. ఈ మన దగ్గర సైజ్ వచ్చేసి అవైలబుల్ ఉంటుంది. 4 ఫీట్ విడ్త్, 4 ఫీట్ విడ్త్లో 5.5, 5.6 అనేది ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 1700 రూపీస్ పడుతుంది.
స్టాక్ అయితే మీకు చాలా హ్యూజ్ స్టాక్ ఉంటుందండి. మెయిన్గా అమెజాన్లో నుంచే సేల్ అవుతూ ఉంటాయి. చాలా ట్రస్టెడ్. మీరు డెఫినెట్గా బల్క్ క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి చాలా అమౌంట్ అయితే మిగిలిద్ది. ఒకసారి విజిట్ అయ్యి అన్నీ చెక్ చేసుకొని తీసుకోండి. ఇంత క్వాంటిటీయే కొనాలి అలా ఏముండదు. మీకు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. డెఫినెట్గా one of the worth visiting shop for all such items. Thank you for watching.